Danitol insecticide దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ డానిటాల్ ఇన్సెక్టిసైడ్లో కలిగినటువంటి ఫార్ములాను చూసుకుంటే ఫిప్రోఫ్రాతిన్ టెన్ పర్సెంట్ ఈసీ కలిగినటువంటి టెక్నికల్ ఫార్ములా ఈ డానిటాల్ ఇన్సెక్టిసైడ్ కలిగి ఉన్నది. దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు, అలాగే యూరియాలో కలిపి చల్లుకోవచ్చు. ఏ రైతులైతే మనం దీన్ని స్ప్రే చేసుకోవాలి అనుకుంటారో వారు ఎకరానికి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అదే ఏ రైతులైతే ఈ యూరియాలో కలిపి చల్లుకోవాలి అని అనుకుంటారో వారు ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మనకు మార్కెట్లో చూసుకుంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందలు వరకు కలదు. ఈ డానిటాల్ను స్ప్రే చేసుకునేవారు డానిటాల్తో పాటు మనం ఏదైనా ఫంగిసైడ్ను, అంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, అంటే మొదటి స్టేజ్లో ఉంది కాబట్టి కార్బండిజం మరియు మాంకోజిబ్ కలిగినటువంటి ఏదైనా ఫంగిసైడ్ను స్ప్రే చేసుకోవడం ద్వారా మనం ఫంగిసైడ్కు సంబంధించినటువంటి తెగుళ్ళకు సంబంధించినటువంటి రోగాలు ఈ వరి పొలానికి రాకుండా చూసుకోవచ్చు. అంతేకాకుండా ఈ డాంటాల్ అనేది మనకు మొగ్గికి సంబంధించినటువంటి ఈ లార్వా గుడ్ల మీద మంచి ఎఫెక్ట్ చూపుతుంది. అదే అలా అలానే కాకుండా మనకు కాండం తొలుచు పురుగులను కూడా ఇది సమర్థవంతంగా అడ్డుకుంటుంది. ఈ డానిటాల్ ఇన్సెక్టిసైడ్ మరియు ఫంగిసైడే కాకుండా మనం గంట లేదా దుబ్బకు సంబంధించినటువంటి అమైనో యాసిడ్స్ లేదా ఎఫ్ ఫోర్ లాంటి ఈ గంటకు సంబంధించినటువంటి ఈ ఫర్టిలైజర్ కూడా మిక్స్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్ పొందవచ్చు. కాబట్టి రైతులు ఏ రైతులైతే ఫస్ట్ స్ప్రే చేసుకుంటారో వారు ఈ మూడు అంటే ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడే కాకుండా ఈ గంట లేదా దుబ్బకు సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కూడా స్ప్రే చేసుకోవాలి. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you.